Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
మీ ఏరియాలో ఆమదాలవలస నుంచి నౌపడ వరకు కానీ, లేదా ఆమదాలవలస నుంచి పొందూరు, లోలుగు, పొందూరు, చీపురుపల్లి వరకు కానీ సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి కూడా ఆపుతారట కదా, అంత సీన్ లేదా?
ఉమ్. ఉమ్. అచ్చా, మన దగ్గర అస్సలు లేదు సార్, ఆ సిస్టమే లేదు సార్. అదంతా మన ఏదో బీహార్ గ్యాంగ్ ఏవో అక్కడ బీహార్ అటువైపు అవ్వచ్చు కానీ సార్ మన దగ్గర అస్సలు లేదు సార్. ఎప్పుడు వాళ్ళకి ట్రైన్ ఆపేసి దొంగతనం అనేది ఆ, నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను సార్, అప్పుడు జరగలే. మన దగ్గర చైన్ లాగేసి లాగేసి పట్టుకెళ్ళిపోయి అంటే టీమ్ టీమ్ వచ్చేసి చెప్పాను కదా సార్, పాతి గ్యాంగ్ వాళ్ళు అయితే వాళ్ళు చేస్తారు యాక్చువల్గా, వాళ్ళు ఎక్కేస్తారు చైన్.
కానీ ఈ బెల్ట్లో లేదు.
మన మన దగ్గర ఇది అవ్వదు సార్, ఎందుకంటే ఇదంతా అంత లోకల్, మనకి పక్క పక్కన విలేజ్ ఎక్కువ కదా సార్, మనకి వాళ్ళకి అనువైన ప్లేస్ కూడా కాదు ఇది.
అవును, బయటికి దిగండి వెంటనే దొరికిపోతాడు.
ఆ, దొరికిపోతారు సార్ ఇక్కడ అవ్వదు.
ఓకే సార్, ఆమదాలవలసకు వచ్చారు నెక్స్ట్ రైల్వే నుంచి, అంటే మీ ఉన్న ఇంటి దగ్గర తీసుకున్నారా?
ఆందోళనకు వచ్చాను సార్. అవును సార్, అవును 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 సార్, అవును సార్.
ఆమదాల వలస అక్కడ డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ అవతల కల్చర్ ఉంటుంది, యువతలో కల్చర్ ఉంటుంది, ఇటు కనకల వలస కొర్లకోట మధ్య ఫైటింగ్ ఉంటాయి.
ఓకే, ఇవతల ఒక కల్చర్ ఉంటుంది, ఇటుపక్క ఒక కల్చర్, ఇదొక కల్చర్ ఉంటుంది. అవును సార్.
దాన్ని ఎలా మీరు ఐడెంటిఫై చేశారు అప్పుడు? దాన్ని ఆ ప్రాబ్లం ఎలా షార్ట్ షార్ట్ అవుట్ చేశారు?
ఏ సార్, అసలు యాక్చువల్గా అయితే మనం అక్కడికి వెళ్ళాక కొంచెం సీనియర్ ఇన్స్పెక్టర్ అయిపోయినట్టుగా ఫీల్ అయ్యి కొన్ని కొంత దగ్గర తగ్గి కొంత దగ్గర మనం కొంచెం హార్డ్గానే ఉంటుంది అన్నట్టుగా అలా ముందు ఫస్ట్ ఆ మెసేజ్ వెళ్ళింది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సార్, అక్కడికి వెళ్ళగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మనం పబ్లిక్ని డిమాండ్ చేయకపోతే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. యాక్చువల్గా అక్కడ మామూలుగా అది అనుకుంటే బ్రైబ్ ఇవన్నీ ఉంటాయి సార్, మనం ఏం అడగకపోతే ఆటోమేటిక్ మన బానిసలు అయిపోతారు సార్. సో ఇటు ఆశించట్లేదు అతను, ఏం అడగడు. సో పొలిటీషియన్స్ కూడా అనడానికి కూడా మాట ఇచ్చాను కాదు సార్, ఎందుకంటే అక్కడ కాంప్లికేటెడ్ అక్కడ
కానీ కన కనుకల వలస కొర్లకోట ఇష్యూని ఎలా చేశారు?
ఇష్యూస్ సార్. కొర్లకోట కొనుక్కోవాల్సి మన చిన్న చిన్న అది ముందు నుంచి ఉన్న విలేజ్ సరే, బట్ కాకపోతే సార్
ఏ చిన్న ఇష్యూ అయినా అక్కడైనా కొట్టుకుంటారు, లేకపోతే ఆమదాల టౌన్లో కూడా కొట్టుకుంటారు కదా.
ఆమదాస్ టౌన్లో అయితే ఇప్పుడు అవ్వలేదు కానీ సార్, కొర్లకోట అయితే అవుతుండేది. బట్ కాకపోతే ఎడ్యుకేటెడ్ ఉన్నారు సార్, చెప్తే వినేవాళ్ళు ఉన్నారు.
అచ్చా,
యాక్చువల్గా చెప్తే వినేవాళ్ళు అంటే వాళ్ళకి చెప్పకని కాదు, అప్పటికప్పుడు ఆవేశం అయిపోయి ఏదో కానీ all are employees sir. Kanugula Korlakota all are employees.
అవును.
మనం చెప్పే రీతి మన బిహేవియర్ ఏం లేదు సార్, వచ్చినప్పుడు జస్ట్ ఆయన చెప్పడం, కూర్చోబెట్టడం, టీ ఇవ్వటం, మన వైపు లాక్కోవటం, అలా మెల్లగా జస్ట్ ఒక చిన్న ఫ్రెండ్లీ పోలీసింగ్, ఆ విలేజ్ విజిటింగ్ ఎక్కువ, మ్యాక్సిమం అందరితో కలిసి ఉండడం, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఎవరికి ఏది వచ్చినా మనం నిలబడిపోయి ఇది మీరు చేసిన తప్పు అని చెప్పడం. సో అక్కడ సక్సెస్ అవ్వడం రెండున్నర సంవత్సరాలు చేశాను సార్.
ఓకే ఓకే చింతా చింతాడ దగ్గర ఇష్యూ, చింతాడ సంత సంత అవుతుంది.
ఫస్ట్ చేసింది నేనే. ఏంటి సార్? చింతాడ చింతాడ సంత ఉంది కదా సార్, చింతాడది మళ్ళా రూరల్కి వెళ్ళిపోద్ది సార్, రాదు.
ఆహా, మీకు రాదు.
చింతాడ రూరల్కి వెళ్ళిపోద్ది.
కానీ అక్కడ ఇద్దరు టాప్ పొలిషన్ పొలిటీషియన్స్ ఉన్నారు ఆమదాల వలసలో, వాళ్ళు ఎప్పుడైనా ఎదురుపడ్డారా?
అవును సార్, అవును ఇద్దరు సార్, ఇద్దరు ఇద్దరు రిలేటివ్స్ కదా సార్ యాక్చువల్గా. సో మనం అలాగే రిలేటివ్స్ లాగా వెళ్ళిపోవడం.
సో
అంటే వాళ్ళు ఎప్పుడైనా డామినేషన్ చేశారా మీ మీద? అంటే అప్పుడు పవర్‌లో
డామినేషన్ అనేది సార్ అయితే ప్రాబ్లం వచ్చినది డామినేషన్ ఎప్పుడు చేయలేదు సార్. యాక్చువల్గా ఇద్దరు కూడా బాగా ఎడ్యుకేటెడ్, బాగా చదువుకున్న వాళ్ళు. ముందు ఎప్పుడో మేము మేము చిన్నపిల్లలు ఆయన మినిస్టర్ చేసింది ఆయన ఒక ఆయన, ఈయన బాగా వెల్ ఎడ్యుకేటెడ్ ఇంకొక ఆయన.
హ్మ్. హ్మ్.
చెప్తే చట్టాన్ని గౌరవించేవాళ్ళే సార్, తెలుసు వాళ్ళకి. మరి కాకపోతే ఆధిపత్య పోరు ఉంటుంది కదా సార్.
హుహు.
సో ఇంత తప్పించి నేను అది ఫేస్ చేయలేదు సార్ అస్సలు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అసలు నాకు ఎప్పుడు కూడా ప్రాబ్లం రాలేదు.
ఆమదాలవలసలో మీకు బాగా నచ్చిన ఏరియా చెప్పండి?
ఆందోళనలు బాగా నచ్చిన ఏరియా అంటారు సార్. ఆందోళన బాగా నచ్చిన ఏరియా ఆందోళన సార్. ఆందోళన బ్యూటిఫుల్ నీట్గా ఉంటుంది అసలు, బెస్ట్గా ఉండేది.
ఆ! అచ్చా!
సో మనకి ఇంకా ఈ ఇది సార్, ఈ ఏటి పక్కన ఒక విలేజ్ ఉంటుంది సార్, అది కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది సార్, ప్రశాంతంగా ఉంటుంది విలేజ్.
హ్మ్.
ఆ విలేజ్ పేరు మర్చిపోయాను.
ఏది నా నాగవల్లి పక్కనా?
పక్కన ఒకటి ఉంటుంది, ఆ బ్రిడ్జ్ ఆనుకుని ఉంటుంది, దూసి దూసి.
హుహు. హుహు. దూసి.
సో చాలా అదో రకంగా ఉంటుంది సార్ అట్మాస్ఫియర్.
హ్మ్.
అక్కడ ఒక చెట్టు ఆ రైల్వే స్టేషన్లో, ఎందుకంటే గాంధీ గారు దిగారు అని చెప్పి అక్కడ రైల్వే స్టేషన్ పెట్టారు.
అవునవును. ఆ! Railway station.
Atmosphere బాగుంటుంది సార్ అక్కడ, ఒకలాగా ఒక రకమైన కామ్, ఏదో ప్రశాంతంగా కూర్చోబెట్టుకున్నట్టుగా ఉంటుంది.
హ్మ్. తర్వాత ఆమదాలవలస తర్వాత?
సార్ ఆందోళన అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చేసాను.
వైజాగ్‌లో ఎక్కడ?
వైజాగ్ ఫిఫ్త్ టౌన్ క్రైమ్ చేశాను సార్.
ఆహా! ఏమున్నాయండి బాగా గుర్తుండిపోయినయి మీకు?
ఫిఫ్త్ టౌన్ ఫిఫ్త్ టౌన్ క్రైమ్లో ఒక కేసు సార్, అది యాక్చువల్గా అయితే అవదు, డిటెక్ట్ అవ్వదు, బెస్ట్ కేసు అది.
హుహు. హ్మ్.
అసలు దొంగతనం ఇది డిటెక్ట్ చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తిస్తాం.
అచ్చా!
దాంట్లో ఏంటి సార్, ఒక మన పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్ ఆయన, పిఎఫ్ ఆఫీస్లో ఎంప్లాయ్.
హ్మ్. ఓకే.
అది ఇప్పటికీ నాకు స్టిల్ నాకు వాళ్ళు ఫోన్ చేస్తుంటారు సార్. ఆయన ఏంటంటే గోపాలపట్నం ఒక ఫంక్షన్కి వెళ్ళారు, ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు వెళ్ళారు. రిటర్న్లో వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్ని పంపించాడు ఆయన, వాళ్ళ వైఫ్ని పంపించేశాడు, ఇంటికి పంపించేశాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మన పెద్దోళ్ళు కదా సార్, వాళ్ళ ఎల్డర్స్ వాళ్ళ రిలేటివ్స్తో మాట్లాడుకుని కొంచెం సేపు ఉన్నాడు. Just small pack little pack వేసి వేసుకున్నారు ఉన్నారు. నైన్ థర్టీ టెన్కి రోడ్డు ఎక్కి గోపాలపట్నం దగ్గర రోడ్డు మీద కళ్యాణ మండపం నుంచి రోడ్డు మీదకి వచ్చేసి ఆటో ఎక్కేసి వచ్చేసాడు. ఆటో ఎక్కేసి మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది సార్, కంచరపాలెం మన మెయిన్ రోడ్లో,
అవును.
అది One not four area కాదు సార్, మన కేంద్రీయ విద్యాలయం దాని ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది చూడండి సార్, అక్కడ అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది సార్, పెద్ద బ్రాంచ్.
One not four area? అచ్చా! ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ వెనక కాలనీలో అలా వాళ్ళ హౌస్ అనమాట.
ఓకే.
సో ఇది దిగేసి ఇంకేమైనా వెహికల్ జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు అని అలా రోడ్డు మీద ఉండేసరికి ఒక ముగ్గురు బైక్ మీద వచ్చి, అంకుల్ అంకుల్ రెండు బండి బండి ఎక్కండి అని చెప్పేసి, ఎవరు మీరంటే, అంకుల్ మీరు మీ వెనకే కదా మీ ఇల్లు, మీ పక్కన ఉంటున్నాం అంకుల్, మీ కాలనీలో ఉంటున్నాం, బండి ఎక్కండి అంకుల్ అంటే, మీరు ఎవరు నాకు తెలియదండి. అదే రెండు అంకుల్ మీ పక్క వెళ్ళిన అంకుల్ అను, అదే ముగ్గురు నన్ను ఎక్కడ ఎక్కిస్తావా అని చెప్పేసుకోను.
హ్మ్.
పర్లేదు అంకుల్ మీరు ఎక్కండి అంకుల్ అని చెప్పేసి ఆ ముగ్గురు మీద కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి కొంచెం లోన్ తీసుకెళ్ళి జస్ట్ ఒక చిన్న లోన్ ఏరియా, లోన్ లేదు కూడా అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ ముందు ఒక ఉంది, అక్కడ ఆపేసి. అప్పుడే ఈయనకి ఈయనకి కొంచెం fifty five fifty seven అలా ఉంటాయి సార్. డౌట్ వచ్చింది, నువ్వు మా ఇల్లు అంటున్నావు, ఇటు పక్క ఎక్కడ తీసుకెళ్తున్నావు, నువ్వు నా రూట్లో తీసుకెళ్ళట్లు ఆపు, నువ్వు ఆపడం అనేసరికి ఇంకా నువ్వు ఆపడం ఏంటారని చెప్పి చైన్లు రెండు పట్టుకొని ఆయన తీసుకెళ్ళి ఆ పక్కనే, అంటే టెన్ టెన్ థర్టీ కల్లా కొంచెం క్లోజ్ కామ్ అయిపోద్ది సార్ అది.
కామ్‌గుంటారు. ఆ! హ్మ్.
ఆ పక్కన అపార్ట్మెంట్ ముందే ఆపేసి ఆ చైను, రింగు, సెల్లు, ఇంకా బ్రాస్లెట్ ఒకటి ఉంటే బ్రాస్లెట్, నాలుగు రింగ్స్ ఇవన్నీ తీసుకున్నారు. పాకెట్లో ఉన్న డబ్బులు తీసేసుకొని ఆయన అక్కడ ఒక గట్టిగా ఒక గుద్దు గుద్దేసి గట్టి గుద్దారు సార్. పాపం పెద్ద ఆయన, బ్లడ్ గట్ట వచ్చేసింది, పళ్ళు గట్టు ఊడిపోయి. కరెక్ట్గా eleven eleven thirty twelve o'clock phone. అక్కడ ఎలా ఉంటుంది వైజాగ్లో ఏదైనా అఫెన్స్ అయితే ఫస్ట్ పెద్ద ఆఫీస్ వెళ్ళిపోతారు సార్ సీన్కి, మనకన్నా ముందు ఎస్ఐ కన్నా ముందు ఏడీసీపీ గారు వెళ్ళిపోతారు.
హుహు. ఆ! ఆ!
Suresh Babu A D C P sir,
ఆ!
Damodar sir D DCP sir, Ladda sir C C P గారు.
హ్మ్.
ముందు సురేష్ బాబు సార్ ఏ రాత్రి అయినా కూడా వెళ్ళిపోతారు.
ఎవరు?
Suresh Babu sir D C P sir ఏ రాత్రి అఫెన్స్ అయినా ఆయన కూడా తెలిసిపోతుంది, మ్యాన్ పట్ల టక్కన పెట్టేసి వెళ్ళిపోతాడు అనమాట.
ఆ! ఆ! హ్మ్.
సో ఆయనకు ముందు మనం వెళ్ళిపోవాలి సీన్కి.
హ్మ్.
ఇలా ఫోన్ వచ్చేసరికి ఎస్ఐ గారికి చెప్పాను, మనదని చెప్పేసి, ఎస్ఐ మంచి మంచి కుర్రాడే, కొత్త కుర్రాడు అప్పటికి. నేను కూడా ఇద్దరు జమ్మును బండి వేసుకుని వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళేసరికి ముందు నమ్మశక్యం కాలే, ఈడు తాగున్నాడు, ఎక్కడ పడిపోయి
హుహు.
అంటే ఇక్కడ అలాగే అయిపోద్ది, ఇలా ముగ్గురుండి బండి మూడు నాలుగో నెలకి కష్టాలు, ఈ డౌట్ లేదు ఈ డౌట్ లేదు అంటే మనం ముందు అంటే చిన్న ఎస్కేప్ అయిపోవడం కదా.
అక్కడ అక్కడ డౌటొచ్చింది. పోలీసు గదా! ఆహా!
అయితే వాడు చెప్తూనే ఉన్నాడు సార్. చెప్తుంటే అది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, మరి మీరు అన్ని చూడండి, మరి కరెక్ట్ చెప్పాలా, మీ గోల్డ్కి అన్ని అకౌంటబిలిటీ ఇవ్వాలా చూడండి అని చెప్పేసి అన్నీ చెప్తే, లేదు సార్ నన్ను కొట్టారు సార్ అని ఇద్దరు అమ్మాయిల పిల్లలు, ఒక పిల్లలు వచ్చి ఏడుపు ఏడుపు, లేదు సార్ మాకు అంత అవసరం ఉంది మేము, వాళ్ళ వైఫ్ కూడా ఎంప్లాయ్ తను కూడా మేడం. వాళ్ళు ఏడుస్తుండేసరికి ముందు కేసు స్టేట్మెంట్ కట్టేసాం సార్, ముందు రిలాక్స్ అవ్వండి, నాకు మొత్తం సీన్ మీరు చూపించండి అని చెప్తే ఆయన ఏడుకని మర్చిపోయాడు. యాక్చువల్గా సీను అంతా ఈ దీంట్లో ఉన్నాడు కదా సార్, ఇలా తీసుకెళ్లారు సార్, పోనీ సరే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడంటే కళ్యాణ మండపం దగ్గర నుంచి బ్యాంక్ వరకు చూపించాడు. సో మేము ఆ మధ్యలో సీసీటీవీ ఫుటేజ్ తీసేసుకున్నాం సార్. కరెక్ట్గా టైమింగ్ అని చెప్పిన టైమింగ్ సీసీటీవీ ఫుటేజ్ ముగ్గురు రావడం వాస్తవం.
హ్మ్.
స్కూటీలో ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి ఈయనతో మాట్లా మాట్లాడారు, మాట్లాడేది ఉంది, ఈయన ఎక్కింది లేదు అందులో. బట్ మరొక లోపల ఒక చిన్నది అనమాట, జస్ట్ ఇలా పాస్ అవుద్ది అనమాట.
దాని మీద నలుగురు వెహికల్ నలుగురు కనిపించారు.
కన్ఫర్మ్ అయిపోయింది.
కన్ఫర్మ్ అయిపోయింది సార్, కన్ఫర్మ్ అయిపోయింది. వెళ్ళి సార్కి చెప్పాను, సార్ లేదు సార్ కన్ఫర్మ్ అయిపోయింది, రియల్ కేసెస్ సార్ అంటే, నవీన్ పట్టుకోవాలి లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతాం, నువ్వేం చేస్తున్నావు వెళ్ళి పట్టుకో. అస్సలు క్లూ లేదు సార్, నో మోర్ క్లూ. మేము ఫస్ట్ వెళ్ళి అది కాల్ డీటెయిల్స్ లేదు, చీకటి చీకటి నెంబర్ రాదు, ఓన్లీ అది అలాగా బ్లాక్ బ్లూ అలాగే అసలు కని కనిపించినట్టు అనమాట.
అంటే సీసీటీవీలో బండి రికార్డ్ అయినప్పుడు నెంబర్ రాలేదా? ఆ! ఆహా!
అందులో ఒకడు మోటు కొంచెం దెబ్బ కనిపిస్తున్నాడు డ్రైవింగ్ చేస్తున్నాడు, ఒకడు సన్నగా ఒకడు చిన్నగా కనబడుతున్నాడు అంట.
హ్మ్. హ్మ్.
ఈయనైతే ఉన్నాడు సార్ ఒకడే బాగా చిన్నోడు సార్ అన్నాడు. చిన్నోడు సార్
అంటే ఫీచర్స్ టాలీ అయిపోయాయి.
అన్నాడా, టాలీ అయిపోయింది. టాలీ అయిపోయేసరికి ఇంకా కొట్టేసింది సార్. సీన్కి ఎక్కడైతే అన్నారో సీన్ దగ్గరికి వెళ్ళాం. సీన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రప్చర్ అయిపోయింది ఉంది. లక్కీలీ అక్కడ ఒక కెమెరా ఉంది సార్.
హ్మ్.
ఆ కెమెరాలో ఏంటంటే ఈ లాస్ట్లో ఎవడైతే ఉన్నాడో ఆడు ఆడొక్కడే క్యాచ్ అయ్యాడు దాంట్లో. లాస్ట్లో ఒకడు దెబ్బకున్నాడు, క్యాచ్ అయ్యాడు, కానీ ముఖం రాలేదు సార్. క్లూస్ ఏం లేదు. సో ఫస్ట్ ఎక్కడ పడతాం, కాల్ డీటెయిల్స్ మీద పడతాం కదా సార్. ఇక్కడ కాల్ డీటెయిల్స్ టవర్ లొకేషన్, ఇక్కడ టవర్ లొకేషన్, ఈ రెండు డంప్ కాల్స్ డంప్ కాల్స్ మళ్ళీ అనలైజ్ చేసేసి మళ్ళీ ఈ రెండింటిలోనూ కూడా ఈ కామన్ నెంబర్ ఒకటి పట్టుకొని ఇవన్నీ పట్టాక రాలేదు, అవలే.
హ్మ్.
ఇంక రోజు ఒక టీం దానికి డెడికేటెడ్ టీం ఒకటి అప్పు చెప్పేస్తాం. డెడికేటెడ్ టీం ఒకటి అప్పు చెప్పేసి అదే టైంకి రోజు వెళ్ళండి, నైన్ థర్టీకి వెళ్ళి అక్కడ ఉండండి. ఆడికి వాడ వాడు హ్యాబిచువల్ అయితే పక్కా ఈ రూట్లో తిరుగుతారు వాళ్ళు.
హ్మ్.
వన్ వీక్లో అవి అయిపోతాయి డబ్బులు, ఈ రూట్లో తిరుగుతారు, మనకు దొరికేస్తారు అని చెప్పి డెడికేటెడ్గా ఒక టీం పూర్తి విడిచిపెట్టేస్తాం సార్ ఆ రూట్, మన గోపాలపట్నం దగ్గర నుంచి మన రైల్వే స్టేషన్ వరకు.
హుహు.
వీళ్ళు రోజు నైన్ థర్టీకి వెళ్ళిపోయి ఈ టీం పని పన్నెండున్నర ఒంటి గంట వరకు అక్కడే ఇదే పని అనమాట.
ఎన్ని రోజులండి?
రోజు ఒక ట్వంటీ డేస్ చేసాం సార్.
అబ్బా! ఆ!
ట్వంటీ డేస్ కంటిన్యూ చేసాం. కంటిన్యూ చేస్తే వీళ్ళు మనకి అంత దీనికి రాలేదు కదా సార్, అంటే మద్దతు అవుద్ది మళ్ళీ అక్కడే అవుద్ది అనుకోలేం కదా.
అవును.
ఈలోగా ఒక కానిస్టేబుల్ ఉన్నాడు సార్, ఆయనకి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, మంచి ఇన్ఫర్మేషన్, మంచి చాలా బాగా పెడతారు ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్.
అడు ఈ వీడియో పదే పదే చెప్ప మీరు అన్నారు చూసారా, సీన్కి ఎక్కువ సార్లు వెళ్ళాలి, మనకు వచ్చిన ఫోటోగ్రాఫ్ వీడియోగ్రఫీ ఉంటే మనం ఎక్కువ సార్లు చూడాలి.
అవును. హ్మ్.
ఈ వీడియోని వెనక్కి ముందుకు వెనక్కి మనకి ఐఫోన్లో ఒక స్పెషాలిటీ ఉంటుంది, ఫ్రేమ్ ఫ్రేమ్ తీసి చూడొచ్చు,
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క ఫ్రేమ్.
ఆ!
ఇది పెట్టుకొని ఆడు నేను అలాగ అనలైజ్ అనలైజ్ చేస్తే అది ఒక బ్లాక్ కలర్ స్కూటీ ఒకటి తేలైంది, దెబ్బ కూడా ఒకటి జస్ట్ సార్ ఈయన ఎక్కడో నేను చూశాను సార్, ఎక్కడో చూశాను ఇది, ఎక్కడో చూశాను సార్ అంటాడు. ఎక్కడ చూసావు ఒకసారి చెక్ చేసుకో చెక్ చేసుకో అంటే ఆడు వెళ్ళి ఈ బండి కూడా నేను ఎక్కడ చూశాను సార్, ఏదో నాకు డౌట్ కొడుతుంది సార్ అన్నాడు సార్. ఈ సింహాచలం ఏరియాలో ఒకడు ఉంటాను సార్, నాకు నాకు రెండు రోజులు టైం ఇవ్వండి సార్ అనుకుని పోయాడు. పోయిన తర్వాత సింహాచలంలో ముందు ఎవడైతే దెబ్బ ఉన్నాడో ఆడిని ముందు క్యాచ్ చేశాడు.
హుహు.
ఆడు యాక్చువల్గా ఓల్డ్ అఫెండర్ కాదు, బట్ కాకపోతే ఇంకొక అఫెండర్తోనే ఇది అసోసియేట్ ఉండేవాడు, అంటే ఆడి ఫ్రెండ్ అనమాట.
హ్మ్.
సో ఆడితో ఆడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన చూశాడు మావాడు.
అచ్చా!
ఆడెవడైతే ఓల్డ్ అఫెండర్ ఉన్నాడో ఆయన పట్టుకున్నాడు. ఒరే చూడు ఈ మధ్య అప్పుడు నీ దగ్గర చూడు దెబ్బ కూడా ఉండేవాడు, ఎవడో వచ్చాడు కదా, ఆడు ఎక్కడ ఏడ్ చేస్తాడు, ఆ పెయింట్లు వేస్తాను అన్న అని చెప్పి. పెయింట్లు వేస్తాను అంటే ఓకే ఓకే ఒకసారి నా దగ్గర తీసుకురా అంటే ఆడి బండి మీద వచ్చాడు.
ఆ! అదే బండి మీద వచ్చాడా? అంటే వాడి ధైర్యం చూడాలి. పోలీసులు పట్టుకోరనుకున్నాడేమో.
అనుకోలేడు, ఆడు ఆ బైక్ మీద వచ్చాడు.
ఆ!
బైక్ మీద వచ్చి వాళ్ళు నాకు అంటే సార్ టికెట్ అయిపోయింది అర్జెంట్గా వచ్చాను నేను కదా, పెట్రోల్ బంక్ ఉంది మనకి సెంట్రల్ గోమ గోసాల జంక్షన్ ఉంటుంది కదా సార్, పెట్రోల్ బంక్, అక్కడికి సార్ మీకు గోసాల జంక్షన్కి వచ్చేయండి, డిటెక్ట్ అయిపోయింది.
ఆ? ఆ! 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 హ్మ్.
ఎలా డిటెక్ట్ చేస్తారు అసలు ఏంటారా ఒకటి కరెక్ట్ అని అంటే లేదు సార్ మీరు రండి ఇక్కడ ఇలా తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు తీసుకొచ్చేసాం. అదే ఆ సీన్ సీన్ చెప్పారు సార్, నువ్వు కొట్టేసాం సార్ ఆయన అని చెప్పేసి.
ఆ!
అది సీన్ ఆయన కొట్టాను సార్, కొట్టడం కూడా వాస్తవం సార్. ఆ సీన్కి ఎలా తీసుకెళ్ళారు, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ కంప్లైంట్ తీసుకొచ్చాం. కంప్లైంట్ తీసుకొస్తే ఆయన చూసి ఆ ఇద్దరు ఆడపిల్ల అయితే ముగ్గురిని బాగా చేశారు, చేసి కొట్టేస్తుంటారు మా నాన్న కొట్టేసి కొడతారా తీసుకుని తీసుకోవాలి కానీ చచ్చిపోతే ఏమవుతుంది అంటే అంత అగ్రెసివ్ అంటే పాప బాగా పాపం బాగా డిప్రెస్ అయిపోయారు సార్.
హ్మ్. ఎవరు? ఆ!
సో అది ట్వంటీ డేస్లో చేసాం సార్.
ఎందుకండి చేశారది?
ఇది ఏంటి సార్, వీళ్ళకి డ్రింకింగ్ బాగా అలవాటు అయిపోయింది sir. First of all main drink drink చేయడం మనకి అక్కడి నుంచి వీళ్ళకి గోపాలపట్నం నుంచి మన రైల్వే స్టేషన్ వరకు ఇదే బ్యాచ్ సార్ ఉండేది.
హుహు.
ఇక్కడి నుంచి అక్కడికి వస్తారు. ఆ రైల్వే స్టేషన్ దగ్గర మనకు చావుల ముదురు దగ్గర అప్పుడు వీళ్ళు ట్యాబ్లెట్స్ అలాంటివి ఉండే సార్.
అవును. ఉంటాయి. అవును.
అవి ఎవడెవడ ఆ ట్యాబ్లెట్స్ వీళ్ళు ఇంజెక్షన్స్ గట్రా ఉండేవి. అంటే మన మా మామూలే మొత్తం ఇంజెక్షన్ డ్రగ్ ఇది కాదు కానీ అంటే వాటి కోసం కొంచెం అడిక్ట్ అయ్యేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఓన్లీ డ్రింక్ చేయడం కోసమే చేశారు సార్.
అచ్చా!
ఓన్లీ డ్రింక్ చేయడం అదంతా అయిపోయింది. బట్ ఇంటాక్ట్ ప్రాపర్టీ మాకు దొరికిస్తుంది సార్ అంతా ఇంటాక్ట్.
హుహు. అంటే వాడెక్కడ
అలా ఆ ఇచ్చిన అలాగ ఇచ్చాడు, కరగ కరగలేదన్నమాట, కరిగించలేదు.
ఆహా!
ట్వంటీ డేస్ అయింది కదా సార్.
ఆ!
సో ఇంటాక్ట్ ఎక్కడెక్కడ ఇచ్చాడో అన్నీ అలా వచ్చేసాయి.
ఓహో!
అది ఎక్సలెంట్గా చేశారు అసలు, చాలా చాలా అప్రిషియేట్ చేశారు సార్.
ఏమన్నారు లఠా గారిప్పుడు?
అసలు ఎలా how how Naveen how how ఎలా అసలు అసలు పెట్టేసుకొని మన ముందు పెట్టేసి ఒక పదిసార్లు అడిగారు నాకైతే, అసలు ఎలా చేసా ఎలా చేసా ఎలా చేసా సార్, లేదు సార్ ఎలా క్లూ ఎలా వచ్చింది సార్.
<chuckles> హ్మ్. హ్మ్.
సో విజిట్ సీన్కి మనం పదే పదే విజిట్ చేయాలన్నమాట.
రిపీట్ వెళ్తుంటే మీకు క్లూస్ వస్తాయి.
సో క్లూజ్ చేసిన తర్వాత మన ఎస్బీకి వచ్చాను సార్, శ్రీకాకుళం ఎస్బీకి వచ్చి ఎస్బీ నుంచి రాజం రూరల్కి వెళ్ళా.
సీసీఎస్ తర్వాతండి? రాజాం. రాజాం తర్వాత ఇక్కడికా?
రాజం తర్వాత ఇక్కడికి వచ్చాను సార్.